సో తెలంగాణ టెట్ నోటిఫికేషన్ విడుదలైంది. జూన్ పదహైదు నుంచి జూన్ ముప్పై మధ్య తెలంగాణలో టెట్ నిర్వహిస్తున్నట్లు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఏప్రిల్ పదహైదు నుంచి మనకు పూర్తి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్లు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ తెలిపారు. ఇంటర్ తర్వాత డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ పూర్తి చేసిన వారు పేపర్ వన్ పాస్ అవ్వాలి. అదే రకంగా బీఈడి చేసిన వాళ్ళందరూ కూడా పేపర్ టూ అనేటువంటిది ఉత్తీర్ణత సాధించాలి అనేటువంటిది మనకు చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఇప్పటి వరకు డిఈడి, బీఈడి తదితర కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు టీచర్ ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకునేవారు. ఇవన్నీ కూడా మనకు నిబంధనలు అనేటువంటి తెలుసు. TET paper one, paper two అనేటువంటిది మనకు ఉంటుంది. సో ఏది ఏమైనా గతంలో మాదిరిగా ఈ సంవత్సరము కూడా సంవత్సరానికి రెండు సార్లు మనకు టెట్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఈ టెట్ అనేటువంటి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్ అనేటువంటిది పదిహేనో తారీఖు వస్తుంది అనేటువంటిది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ప్రతిరోజు న్యూస్లో చెప్తున్నాను మిత్రమా, ఎస్ are no comment చేయండి కొద్దిగా. అదే రకంగా మరొక న్యూస్ చూసినట్లయితే టెట్ నోటిఫికేషన్ విడుదల అనేటువంటిది పదిహేను నుంచి ముప్పై వరకు ఎగ్జామ్స్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే మనం ఒక్కసారి చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ జనవరిలో ఎగ్జామ్ జరిగింది, గతంలో ఫిబ్రవరిలో రిజల్ట్ అనేటువంటి ప్రకటించారు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మనకైతే ఇప్పుడు డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు ఉండొచ్చు అనేటువంటిది అంచనా. చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో June okay June fifteen to thirty అనేటువంటిది ఎగ్జామ్స్ అనేటువంటిది ఉంటాయి. ఇంకా మనకు దీని తర్వాత కంపల్సరీగా ఎగ్జామ్ ఏంటంటే డిఎస్సికి సంబంధించింది ఎప్పుడు ఉండొచ్చు. నేను చెప్పాను ఏమనంటే మీకు తప్పకుండా జూన్ ముప్పై వరకు ఇది జరిగితే హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ అనేటువంటిది తప్పకుండా ఆగస్టులో ఉండడానికి అవకాశం ఉంటుంది. దేనికి సంబంధించింది? డిఎస్సికి సంబంధించింది. మరి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది సార్ అంటే తప్పకుండా జూన్లోనే రావడానికి అవకాశం ఉంటుంది నోటిఫికేషన్. ఎందుకంటే అభ్యర్థులకు ఉన్నటువంటి సిచ్యువేషన్ అర్థం చేసుకొని తప్పకుండా మనకు డిఎస్సి నోటిఫికేషన్ వేసిన ఇబ్బంది ఏమీ లేదు. ఎగ్జామ్ అనేటువంటిది తర్వాతనే ఉంటుంది కాబట్టి తప్పకుండా ఫార్టీ ఫైవ్ డేస్ అనేటువంటిది గ్యాప్ ఉండాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటిది జూన్ థర్టీ అనుకుంటే జూలై, ఆగస్టు, ఆగస్టులో ఎగ్జామ్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మన టార్గెట్ ఒకటే ఒకటే, డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడన్నా రాని, ఏ క్షణమన్నా రాని, మనము తప్పకుండా August first week or August last week వరకు మనకు ఎగ్జామ్ జరగడానికి అవకాశం అయితే ఉంటుంది డిఎస్సికి సంబంధించింది. కాబట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక టీచర్గా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక అన్నలాగా, దానికి మించి ఒక కుటుంబ సభ్యులాగా చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో డిఎస్సికి సంబంధించినటువంటి తప్పకుండా ఇప్పుడు టెస్ట్ సిరీస్ అనేటువంటిది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. అయితే నేనే తయారు చేయాలి అని అనుకుంటున్నా కాబట్టి కొద్దిగా లేట్ కావచ్చు, బట్ ఒక జెన్యున్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది తప్పకుండా మీ ముందుకు తెస్తాను. వీలైతే తప్పకుండా చెప్తున్నా, వీలైతే అన్ని సబ్జెక్టులు కూడా మనకు తెలిసినటువంటి టీచర్లతోటి ఈ ఎగ్జామ్స్ అనేటువంటిది తయారు చేపించి మీ ముందుకు తేవాలని నేనైతే బలంగా అనుకుంటున్నాను. మీకు కంపల్సరిగా టెస్ట్ సిరీస్ అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా టెట్ పేపర్ వన్కు సంబంధించింది, పేపర్ టూకు సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్లాసులు రేపటి నుంచి ఇంకా కంటిన్యూ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇంకా టుమారో ఆన్వర్డ్స్ అంటే మనకి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే రేపటి నుంచి మనకు ఒక అరవై రోజుల సమయమే అనుకుందాం. సిక్స్టీ డేస్ యాక్షన్ ప్లాన్ అనేటువంటిది తయారు చేసుకుని దాని ఆధారంగా తప్పకుండా మనమందరం కూడా ముందుకు వెళ్లాల్సిందే. చూడండి మిత్రులారా, తప్పకుండా ఉన్నటువంటి సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకోండి. తప్పకుండా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మన యాప్లో మీకు పీడిఎఫ్, అదేవిధంగా అనేక క్లాసులు ఫ్రీగా ఉన్నాయి కాబట్టి వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చెయ్యండి. సో ఏది ఏమైనా జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా Sreenu English Club అనేటువంటి ఛానల్ మీకు ముందుంటుంది. తప్పకుండా అలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా రేపటి నుంచి రెగ్యులర్గా క్లాసులు, ఇంగ్లీష్ క్లాసులు సంబంధించినవన్నీ చేస్తాను. టెక్స్ట్ బుక్ గ్రామర్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ మనకు టెట్కు సంబంధించింది కాబట్టి ఈ టెక్స్ట్ బుక్ గ్రామర్లో థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ ఫోర్త్ యూనిట్ దాకా ఇప్పటి వరకు అయిపోయినాయి మనకు. ఓకే, తర్వాత ఫిఫ్త్ యూనిట్ నుంచి రేపటి నుంచి కంటిన్యూ చేస్తాను. సో ఇది ఈరోజు మీకు నేను చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్. ఏది ఏమైనా ఈ రోజుతోటే ఇంతవరకు ఏం చేశాము, ఎట్లా చేశాము వదిలిపెట్టండి. నీ టార్గెట్ డిఎస్సి అయినప్పుడు మిత్రమా, నీ టార్గెట్ డిఎస్సి అయినప్పుడు ఏది ఏమైనా గతంలో జాబ్ కోల్పోయినటువంటి వాళ్లకు ఆ బాధ ఏంటో వాళ్ళకి ఇప్పటికీ అనుభవిస్తూ ఉన్నారు. సో నీ టార్గెట్ ఒక డిఎస్సి అయినప్పుడు, నీ ఎయిమ్ ఒక డిఎస్సి అయినప్పుడు తప్పకుండా ముందుకు వెళ్ళడానికి నీ ఆలోచన ఇప్పుడే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నట్టుగా ప్రిపరేషన్ మొదలుపెట్టు. ఇది టెట్టు కాదు మిత్రమా, జీవితంలో టెట్టులో తక్కువ మార్కులు వస్తే జాబు ఫట్టు. కాబట్టి ఒక్కసారి గుర్తుపెట్టుకో, టీచర్ అనేటువంటిది నీ ఏమైనప్పుడు తప్పకుండా దాని పక్కన నువ్వు నిలబడాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడే ఈ క్షణమే నీ యొక్క ప్రణాళిక సిక్స్టీ డేస్ యాక్షన్ ప్లాన్ తోటి ముందుకు వెళ్తే క్లియర్ కట్గా తప్పకుండా ఎలాంటి అడ్డంకి రాకుండా ముందుకు దూసుకుపోయి తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు అనేటువంటి విశ్వాసాన్ని నేనైతే తెలియపరుస్తున్నా. Yes, I can achieve my goal. మీరు దేనికైతే ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఏది ఏమైనా ఇంగ్లీష్ క్లాసెస్ కోసం తప్పకుండా కామెంట్ చేస్తారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.